బోధి ప్రేక్షకులకు గాంధీ జయంతి శుభాకాంక్షలు. డాక్టర్ పురాణపండ వైజయంతి గారు రచించిన ఇది గాంధీ గీత అన్న అంశాన్ని గాంధీ జయంతి సందర్భంగా మనం తెలుసుకుందాం. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఉన్నతమైన ఆలోచనలు, ఉత్తుంగ తరంగ సంభాషణలు, అత్యున్నత జీవన విధానం, ఆరోగ్యకర ఆహార నియమాలు, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సదాలోచనల ఆచరణ కారణంగా మహాత్ముడయ్యాడు, జాతిపిత అయ్యాడు, అందరి చేత గాంధీజీ అని పిలిపించుకున్నాడు. మానవ జీవితంలో పొరపాట్లు చేయడం సర్వసాధారణం. చేసిన పొరపాట్లను దిద్దుకోవాలనుకోవడం ఉత్తమ లక్షణం. చేసిన తప్పులను నిర్భయంగా ఒప్పుకోవడం మహనీయుల లక్షణం. తన జీవితంలో చేసిన తప్పులు, తన మనసును కుదుటపరిచిన పుస్తకాలు, తనకు సన్మార్గం చూపిన మహనీయులు పలు అంశాలను ఏర్చికూర్చి సత్యశోధన చేసి పుస్తకాన్ని రచించిన బాపూజీ తన జీవన విధానం ద్వారా ఆదర్శంగా నిలిచారు. తన సత్యశోధనలో భగవద్గీత గురించి పలు అంశాలను ప్రస్తావించారు. భగవద్గీత కంఠస్థం చేయడం వల్ల తన నడవడికను చక్కదిద్దుకోవడానికి ఒక కరదీపిక దొరికినట్లయిందని అన్నారు. భగవద్గీత చదవడం అంటే నాకు రోజు చూసే నిఘంటువుగా మారింది. ఏవైనా ఆంగ్ల పదాలకు అర్థం తెలియకపోతే నిఘంటువు చూసి తెలుసుకుంటాం. నడవడికను సరిచేసుకోవాలంటే భగవద్గీతను చదువుతుండాలి. భగవద్గీత అనే నిఘంటువు నాకున్న ఈతి బాధల నుంచి ఉపశమనం పొందడానికి ఉపయోగపడింది. నాకు ఈ గ్రంథం మీద అత్యంత గౌరవం పెరిగింది అని స్వయంగా రాసుకున్నారు గాంధీజీ. తనకు భగవద్గీత మీద నమ్మకం, అభిమానం చాలా కాలం నుండే ఉండేవని, కానీ పలువురు మహనీయులతో కలిసి చదువుతూ వారితో చర్చించిన తర్వాత ఆ నమ్మకం మరింత బలపడిందని చెప్తారు గాంధీజీ. ఇప్పుడు కొంచెం లోతుగా చదవాలనుకున్నా స్నానం చేసే సమయాన్ని శ్లోకాలు చదవడం కోసం కేటాయించుకున్నా. శ్లోకాన్ని కాగితం మీద రాసుకుని గోడ మీద అంటించుకుని వాటిని చదువుతూ కంఠస్థం చేస్తూ స్నానం పూర్తి చేసేవాడిని. అలా సుమారు 13 అధ్యాయాలు చదువుకున్నట్లు గుర్తు. నేను చాలా కాలంగా కలల కన్నా సత్యాగ్రహం అనే ఆయుధాన్ని ఆచరణలో పెట్టడానికి భగవద్గీత బాగా ఉపయోగపడింది అని చెప్పుకున్నారు గాంధీజీ. భగవద్గీత గురించి చాలా విషయాలు చర్చించడమే కాకుండా ఆ స్ఫూర్తి తన జీవితాన్ని ఎలా ప్రభావితం చేసిందో చాలా సరళంగా వివరించారు. ప్రతి హిందూ బాలుడు, బాలిక సంస్కృతం నేర్చుకోవడం అవసరమని గ్రహించాను అని సంస్కృత భాష ఆవశ్యకతను తెలుసుకుని అందరికీ తెలియజెప్పారు. నీతికి సంబంధించిన ఒక చపాయి ఛందం నా హృదయంలో చోటు చేసుకుంది. ఆ పద్యంలో చెప్పబడిన అపకారికి ప్రతీకారం అపకారం కాదు, ఉపకారం సుమ అనే సూత్రం నా జీవితానికి మూలమైంది. ఆ సూత్రం నా మనసుపై రాజ్యం చేసింది. అపకారి మేలు కోరడం, మేలు చేయడం అంటే అనురాగం పెరిగింది అని స్వయంగా పేర్కొన్నారు గాంధీజీ. ఈ మాటలు వింటుంటే తెలుగులో ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమన్నక చేయువాడు నేర్పరి సుమతి అనే సుమతి శతక పద్యం గుర్తుకు వస్తుంది. ఒక చెంప మీద దెబ్బ కొడితే రెండో చెంప చూపించమన్నాడే కానీ తిరిగి చెయ్యి చేసుకోమనలేదు గాంధీజీ. తను చదివిన దాన్ని ఆచరించడానికి కృషి చేసిన మహనీయుడు గాంధీజీ. తన దోషాలని సరిచేసుకుంటే అతడు ఉత్తముడవుతాడు అనే శిలాక్షరాల వంటి మాటను కూడా గాంధీజీ సత్యశోధనలో వివరించాడు. రామకృష్ణ పరమహంస వంటి మహనీయుడు తన దోషాలను సరిచేసుకున్న తర్వాతే ఇతరులకు బోధించేవాడు.
మరో చోట ఇతరుల్ని సంస్కరించడం కోసం మరీ లోతుకుపోకూడదని గ్రహించా. తెలివితేటల్ని ఉపయోగించి సరళ ప్రయోగాలు చేస్తూ కృషి చేస్తే ఏ విషయమైనా తప్పక బోధపడుతుంది అని చెప్తారు గాంధీజీ. మహాత్ముడి సత్యశోధన లేక ఆత్మకథ పుస్తకం ఎంతోమందికి వ్యక్తిత్వ వికాసానికి కరదీపికలా ఉపయోగపడుతుంది. గాంధీజీ మాటల్లో చెప్పాలంటే అదొక నిఘంటువు. చివరిగా శ్రవణుడంటే నాకు గురి, పితృసేవ అంటే నాకు ఆసక్తి అనే గాంధీజీ మాటలు సర్వదా ఆచరణీయం. తను చిన్ననాటి నుంచి శ్రవణ కుమారుడి కథ విని ఆ కథను మననం చేసుకుంటూ పెరిగినట్లు గాంధీజీ పలు సందర్భాల్లో ప్రస్తావించారు. గాంధీజీ జీవితం ఎందరికో ఆదర్శం. ఆ ఆదర్శాన్ని మనం కూడా అన్వయించుకుని ఆచరణలో పెడితే మనలో కూడా కొంత మార్పు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ బటన్ నొక్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.